గైస్, 69 వేలకి అయితే శాంత్రో కార్ అండి. బండి వచ్చేసరికి 2006 మోడల్, 2007 రిజిస్ట్రేషన్. మీకు మొత్తం అన్ని వచ్చేసరికి మాత్రం స్టీరింగ్ ఇవన్నీ పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ వస్తాయి. అలాగే టైర్స్ అయితే మాత్రం అరిగాయండి, టైర్స్ ఒకటి మార్చుకోవాలి. ఇంటీరియర్ అయితే ప్రజెంట్ బాగానే ఉందండి. ఇంటీరియర్ అంతా ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. ఇంటీరియర్ అంతా కూడా బండి వచ్చేసరికి మాత్రం మీకు రిమోట్ కంట్రోల్ ఇవన్నీ ఉన్నాయండి. బండి కూడా బాగానే ఉంది. అవుట్ సైడ్ ఇవన్నీ చూసుకున్నా ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. బండికి ఒకసారి చూసుకుంటే అవుట్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. అవుట్లుక్ కూడా బండి అంతా కూడా ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. నీట్గానే వాడారు. ఇవన్నీ చూసుకోవచ్చు. హైడ్రాలిక్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే ఎక్కడ కూడా ఏ కంప్లైంట్ అనేది లేదు బండికి వచ్చేసరికి మీకు. అలాగే ఇంటీరియర్ బ్యాక్ సైడ్ కూడా సీట్లు చూపిస్తాం, అవి కూడా చూడండి. బ్యాక్ సైడ్ సీట్స్ ఇవన్నీ కూడా, బ్యాక్ సైడ్ సీట్లు ఎక్కడ కూడా చెరగలేదు. సీట్లన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడ ఏం మార్చవసరం లేదు. బండి వచ్చేసరికి పెట్రోల్. ఇన్సైడ్ కూడా చూసుకోండి, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. లాంగ్ డ్రైవ్ అయితే చేసుకోవచ్చు. ఇంజిన్ కండిషన్ అయితే బాగానే ఉంది. ఇంజిన్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు అవుట్లుక్ కళ్ళు అయితే మాత్రం కొంచెం మీరు చేయించుకోండి. ఐస్ రెండు, ఈ రెండు కళ్ళు అయితే మీరు మార్పించుకోవాలి. నెంబర్ వచ్చేసరికి 6682 అండి నెంబర్ వచ్చేసరికి. మన వైజాగ్ గాజువాక ట్రూ వెల్ అయితే ఈ కార్ అయితే ఉంది. బండి అయితే బాగానే ఉంటుంది. శాంత్రో హైట్ పర్సన్స్ కూర్చున్న సీట్ కంఫర్టబుల్ అనేది కరెక్ట్గా ఉంటుంది మీకు. ఎవరైనా లెర్నింగ్, డ్రైవింగ్ అది నేర్చుకుందాం, కొంచెం ఒక 50-100 కిలోమీటర్లు తిరుగుతాం అంటే హ్యాపీగా తిరుక్కోవచ్చండి. లాంగ్ డ్రైవ్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇంజిన్ కంప్లైంట్ అది లేదు కాబట్టి. మీకు టైర్స్ ఒకటి ప్రజెంట్ మార్చుకుంటే సరిపోతుంది. 2027 7వ నెల వరకు లైఫ్ ఉంది. ప్రజెంట్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి కాబట్టి సో ప్రాబ్లం లేదు. మీరు తర్వాత అమ్మేసినా మీకు మళ్ళీ మీ ప్రైస్ మీకు అయితే వచ్చేస్తుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కార్స్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. ఓకేనా?